హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం ప్రతిరోజు విష్ణు సహస్ర నామాలకి భాష్యాన్ని అర్థాన్ని చెప్పుకుంటున్నాం. ఆ చెప్పుకోవడంలో నిన్నటి రోజుని నూట ఒకటి నూట రెండు శ్లోకాలకి మనం అర్థాన్ని చక్కగా చెప్పుకున్నాం. తర్వాత ఈ రోజుని నూట మూడు నూట నాలుగు శ్లోకాలకి అర్థం చెప్పుకుందాం. ముందు శ్లోకాలు చదివిన తర్వాత అర్థాన్ని వివరిస్తాను. ముందు శ్లోకాలు చదువుతున్నాను. ప్రమాణం ప్రాణనిలయ ప్రాణభృత్ ప్రాణజీవన తత్వం తత్వ వివే విదేకాత్మ జన్మ మృత్యు జరాతిగ భూర్భువస్వస్తరుస్తార సవితా ప్రపితామహ యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహన. ఈ రెండు శ్లోకాలకి ఇప్పుడు మీకు అర్థాన్ని చక్కగా నేను వివరిస్తాను, మీరు చక్కగా వినండి. ఇంకా మనం చివరికి వచ్చేస్తున్నాం. సహస్రనామ స్తోత్రాలకి భాష్యం తొందరలోనే పూర్తి అవబోతోంది కాబట్టి మీరు జాగ్రత్తగా దాన్ని అర్థం చేసుకోండి. ప్రమాణం ప్రాణనిలయ. ఇక్కడ ప్రమాణం ప్రాణ నిలయ అంటే మనకు ప్రమాణం అంటే కూడా చాలా మాట మనం ఇది వాడుతూ ఉన్నది కదా. మనం అస్తమాట ప్రమాణం చేయి ప్రమాణం చేయంటూ ఉంటారు కదా. అందుకని చెప్పి ఈ ప్రమాణం అనే నామానికి కూడా మనం అర్థం తెలుసున్నదే. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ప్రమాణ స్వరూపుడు ఆయన అని చెప్తారు. ఆయన ప్రాణ నిలయ అంటే ప్రాణానికి నిలయం అయిన వాడు, అది కూడా మనకి తెలుసున్న విషయమే. ప్రమాణం ప్రాణ నిలయ ఇలాగా ఇక్కడ స్వయంగా తానక తానే జ్ఞానస్వరూపుడు. దానికి అంతకన్నా ఎవరు చెప్పగలరు? ఆయన ప్రమాణం అని ఇక్కడ చెప్పబడ్డానికి స్వయంగా వెలిగేటటువంటి జ్ఞానస్వరూపుడు అని ఒక అర్థం చెప్పుకుందాం. ఇంకా ఆయనకి ఏ సంశయాలు ఉండవు. వేద రహస్యాలే కాదు, అన్ని రహస్యాలు పరమార్థం అంతా తెలుసున్న వాడు. అందు వాటిలన్నింటి మీద విశ్ తనే ఇచ్చాడు కదా, తనకి విశ్వాసం కలిగి ఉండడం చెప్పడం ఏమిటి, ఇంకా విశ్వాసం కలిగి ఉన్నవాడని చెప్తున్నారు. ఇంకా అంటే మానము అంటే కొలత అని అర్థం. అసలు ఎవరి వలన ఇవన్నీ కొలిచే లక్షణాలన్నీ ఆయనలోనే ఉండి ఇదెంత ఆయనే చెప్పగలడు, ఆయనే కొలవగలడు, ఇంకొకళ్ళ వల్ల అవ్వదు కదా, ఆయనే ప్రమాణం. అందుకని అలా ప్రకాశిస్తున్నాడో ఆయనే ప్రమాణుడు. అంటే ఆయనే సర్వలక్షణ ప్రమాణ స్వరూపుడు, అంతకు మించి ఎవరూ ప్రమాణంగా లేరు కనుక ఇక్కడ ప్రమాణం అనే నామం చెప్పాం. తర్వాత నామంలో ప్రాణ నిలయ, తత్పరతంత్రములైన ఈ ఇంద్రియాలు ఉన్నాయి కదా, ఇంద్రియాలు అతని యందు లయించి ఉంటాయి కాబట్టి ఆయన ప్రాణములకు నిలయుడు అని చెప్తున్నారు. అంటే ఇతని అందే ప్రాణాపాన అని చెప్తామే, అవన్నీ కూడా లయించి ఉన్నాయి కాబట్టి ఆయన ప్రాణ నిలయుడయ్యాడని చెప్తున్నారు. ఇంకొకటి మనకు తెలుసున్న అర్థంలో చెప్పాలంటే ప్రాణం అనగా ఈ జీవుడు, ఈ జీవుడు లోపల ఉన్నాడు, ఈ జీవుడు ఉన్నసేపే ప్రాణం ఉందంటాం మనం. ఆ జీవుడు పరబ్రహ్మలో లయిస్తాడు తర్వాత, కాబట్టి ఆ జీవులన్నీ ఆయనలోనే లయమవుతాయి కనుక ఇక్కడ ప్రాణ నిలయ అని కూడా చెప్పారని మనం అర్థం చేసుకుంటున్నాం. ఇంకా ప్రణతి ఇది ప్రాణ అని చెప్తాం. అంటే జీవులకు ఆ ఆ చైతన్యం ఇచ్చేవాడు, ఆ లోపల ఆత్మస్వరూపుడుగా ఉండి చైతన్యం ఇస్తున్నాడు కదా. కదిల మనం కదలడానికి ఆయన ఇచ్చే ప్రాణశక్తే మూలం కాబట్టి ఆ పంచవాయువులు ఆధారంగా ఈ శరీరంలో మనం పంచప్రాణాలు అంటూ ఉంటాం. ఆ రూపంలో ఆ రూపంలో వెలుగొందుతున్నాడు కనుక మనం ఇక్కడ ప్రాణుడు అని, ప్రాణములకు నిలయమైన వాడు అని ఆయన చెప్పుకుంటున్నామంట. అంటే మనకి ఈ ప్రాణులందరికీ ఆయనే, ఆయనలో లీనం అవుతాం కనుక ఈ జీవులన్నీ ప్రాణములకు నిలయమైన వాడని ప్రాణ నిలయ అని చెప్పుకున్నాం. తర్వాత ప్రాణభృత్ అంటే ప్రాణమును ఇచ్చి చక్కగా జీవరాశులన్నీ తల్లిలాగా తల్లిపాలు ఇచ్చి పోషించినట్టు, తర్వాత తిండి పెట్టి పోషించినట్టు ఇక్కడ మనందరినీ కూడా అన్నాదులు ఇచ్చి పోషించేవాడు కనుక, మన ప్రాణాలని నిలిపేవాడు కనుక ప్రాణములను ధరింపచేస్తున్నాడు అని అర్థం ప్రాణభృత్ అంటే. అంటే ఈ ప్రాణములన్నీ కూడా ధరించే లక్షణం జీవుడికి ఉంటుంది. అట్టి జీవాలన్నీ కూడా ఆయనలోనే చేరతాయని ఇందాక చెప్పుకున్నాం. అంటే జీవరూపంలో ప్రాణాల్లో మనకు ఆత్మని చెప్పుకుంటున్నామే, అది అదే జీవుడు అంటూ ఉంటాం. ఇక్కడ ఆ జీవుణ్ణి ధరించి ఉంటున్న ఈ ప్రతి శరీరం కూడా కాబట్టి ఆ దానికి ఇక్కడ ప్రాణభృత్ అని చెప్పారని ఈ నామం మనకు అర్థం చేసుకోవాలన్నమాట. ఇంకా ప్రాణజీవన, ప్రాణములనే వాయువులచే ప్రాణాలని జీవింపజేస్తున్నాడు. వాయువులచే అంటే మనం శ్వాస తీసుకుంటాం, గాలి లోపల కడితే ఈ జీవుడు నిలబడదు. అదే మన ప్రాణం నిలబడాలంటే మనకి గాలి అవసరం అని మనకు తెలుసు. అలాగే అన్నపానాదులచే ఆ ప్రాణుల్ని ఆ ప్రాణులన్నిటికీ జీవనహేతువుగా జీవింపజేస్తున్నాడని చెప్పుకుంటున్నాం. ఇక్కడ అలాగే ఈ జీవాన్ని నిలిపే ప్రాణం, ఆ ప్రాణాపానములు అని దేనైతే చెప్తున్నామో ప్రా అంటే శ్వాస తీసుకోవడం, అపానం, అలా గాలి మనకి ప్రాణవాయువులు కూడా ఇది ఉంటాయని చెప్పుకుంటారు కదా మన శరీరంలో. అలాగే దేని దేని అందరి ఈ భాగాలన్నీ ఉన్నాయో ఒక దాంట్లో ఒకటి ఇవన్నీ కూడా లోపల ఉన్న జీవుడు కదా, అతడే కదా మనం జీవుడు అని చెప్పుకుంటున్నాం. ఆ ప్రాణాలకు ప్రధానమైన వాడు జీవుడు కనుక ప్రాణజీవన అని ఇక్కడ ఈ నామంలో చెప్పారు. తత్వం తర్వాత నామం.
తత్వం చక్కగా ప్రమాణం ప్రాణ నిలయ ప్రాణభృత్ ప్రాణజీవన పై లైన్ అయింది. రెండో జీవిలో తత్వం మొదటి మొదటి నామం. అంటే తత్వస్వరూపుడు ఆయనని చెప్పి ఈ అంతకీ కూడా సారమైన వాడు అని అర్థం అనమాట. ఇక్కడ తత్వత్వం అనే అర్థం కూడా చెప్పాం, తత్వమసి అని చెప్పుకుంటూ ఉంటామని చెప్పాం కదా చాలాసార్లు. ఎవరైతే వేరే పరమాత్మగా ఉన్నాడో ఆయన ఆత్మగా నీలో ఉన్నాడు కనుక తత్ అది త్వం నీవే అంటే మనమంతరం కూడా ఆ పరమాత్మ మనమే అని చెప్పుకోవడమే తత్ త్వం అసి తత్వమసి అని చెప్తూ ఉంటారనమాట ఉపనిషత్తుల్లోను. అంటే ఈ తత్వం అని చెప్పడం ఆ ఉపనిషత్తు యొక్క వాక్యం అనమాట ఇది. అదే దీనికి తత్వం అని చెప్పడం. తత్వం అతడు ఏ పరమాత్మ అయితే ఉన్నాడో అతడే నీలో ఆత్మరూపంలో ఉన్నాడు, అదే తత్వం అని చెప్పడం అనమాట. అతడు నీవు అనే ఒక అర్థం కూడా మనం చెప్పుకోవచ్చు. తత్వస్వరూపుడైన ఆయన ముందు చెప్పుకున్నాం, అది ఈ తత్వం అనే నామానికి అర్థం. తత్వవిత్ అంటే తత్వమును చక్కగా ఎరిగిన వాడు, విత్ అంటే తెలిసినవాడు అని అర్థం. కాబట్టి తత్వవిత్, ఆ తత్వం తానే బాగా ఎరుగు ఎరుగున్నవాడు, ఇంకెవరికి అంత తెలియదు అనమాట. ఎవరు తానే బ్రహ్మము, తానే ఆ బ్రహ్మమును తెలిసినవాడు అని మొట్టమొదటి చెప్పుకున్నామే ప్రమాణం. ఆ ప్రమాణవాక్యం వలన ఆ పరతత్వంలో ఐక్యత పొందేవాడు, తత్వాన్ని తెలుసుకునేవాడు కనుక, అంత తత్వం బాగా ఎరుగున్నవాడు కనుక తత్వస్వరూపుడు ఆయన అని చెప్పుకున్నాం కనుక ఇక్కడ తత్వవిత్, అటువంటి తత్వవిత్ మహాభాగో అని భగవద్గీతలో కూడా ఒక వాక్యం చెప్తారు. అది మూడో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో శ్లోకంలో ఉంటుంది. అదే దీనికి ప్రమాణం అనమాట. ఈ గుణ విభాగ తత్వంలో చెప్పబడుతుంది. కాబట్టి అలా తెలుసుకున్నవాడు, అలాంటి గుణములందు ప్రవర్తింపబడేవాడు కనుక ఆయన తత్వవిత్ అయ్యాడని నామం ద్వారా తెలుసుకున్నాం. ఏకాత్మ, ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పుకుంటున్నామండి, ఒకే ఆత్మ అంతా ఈ సృష్టి అంతా ఈ విశ్వం అంతా నిండి ఉంది, దీనికి అతీతంగా ఇంకా మూడు భాగాలు ఉంది అని చెప్పుకుంటాం. కానీ ఉన్నది ఒకే ఆత్మ. మనం నాలో ఒక ఆత్మ, మీలో ఒక ఆత్మ, అలా ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక్కొక్క ఆత్మ లేదు, ఉన్నదే ఒక ఆత్మ. అదే ఒకే కరెంట్ అన్ని వస్తువుల్లోకి వచ్చినట్టుగా ఒకే ఆత్మ మన అన్ని జీవుల్లోకి వస్తుందని ఎన్నోసార్లు మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి తాను ఒక్కడే అన్ని అన్ని జీవరాశుల్లోనూ ఉంటున్నాడు అని తెలుసుకోవడమే ఏకాత్మ అని చెప్పడం అనమాట. ఎంతమంది జీవులు లెక్క పెట్టగలమా? జీవరాశులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని కోట్లు అని చెప్తూ ఉంటాం కదా. ఆ ఒక్క ఆత్మస్వరూపుడే ఏక మనస్సుతో ఉండే ఆత్మ అనమాట. అదే అందుకనే పరమాత్మ పరమాత్మ అంటూ ఉంటాం అదనమాట. ఆయన ఎవరు అన్న ప్రశ్నకు సమాధానమే ఆయన ఏకాత్మ అని నామం ద్వారా చెప్పబడుతున్నాడు. జన్మ మృత్యు జరాతిగహ అని తర్వాత నామం. ఇక్కడ జన్మ అంటే పుట్టడం, మృత్యు అంటే మరణించడం, జర అంటే ముసలితనం, అతి గహ అతిక్రమించిన వాడు, అవేమీ లేనివాడు. జన్మ మృత్యు జర ఈ మూడింటిని కూడా దాటినవాడు, మీరినవాడు, అవేమీ ఆయనకు ఉండవని చెప్పడమే ఈ జన్మ మృత్యు జరాతి గహ అన్న నామానికి అర్థం అనమాట. ఇప్పుడు ఏవైతే మనం జననం మరణం ముసలితనం ఇవన్నీ లేవని చెప్పుకుంటున్నామో ఈ మూడు దశలకు అతీతంగా ఉండేవాడు ఇందాక చెప్పామే ఏకాత్మ.
అన్న ప్రశ్న మనకి మనకు వచ్చే ప్రశ్నలు అన్నింటికి కూడా ఇక్కడ సమాధానాలు ఒక్కొక్కటి వస్తున్నాయి. ఈ జన్మ మృత్యు జర అనే ఈ మూడు గతులు కూడా, ఈ మూడు దశలు ఎవరికైతే లేవో ఆవిడ ఆయన ఏకాత్మగా ఉన్న స్వరూపుడు అని చెప్పడమే. ఈ ఏకాత్మకి ఇక్కడ జన్మ మృత్యు జరాతిగా అన్నది ముందుగా సరిపోతుంది అనమాట. ఇది చెప్పుకుని అది చెప్పుకుంటే సరిపోతుంది అనమాట. అందుకని ఈ ఎక్కడ ఈ జననము మృత్యువు ముసలితనం అన్న మూడు దశలకి అతీతమైన వాడు కనుక జన్మ మృత్యు జరాతిగా ఏకాత్మ. అది బాగా గుర్తట్టు పెట్టుకోండి మీరు చాలు. ఇదొక్కటి తెలుసుకుంటే అన్నిటిలోనూ ఇదే అర్థం మనకు ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ ఏకాత్మే అనేక రకాలుగా మనందరిలోనూ ఉన్నాడు అని తెలుసుకోవాలి. తర్వాత శ్లోకం భూర్భువస్ భూర్భు భూర్భువస్వస్తరుహు. అక్కడికి ఒక నామం అండి. భూర్భువస్వరం అంటే మూడు మూడు కూడా ఓంకార రూపాలు ఆయి ఉమా అని చెప్తాం కదా, ఆ వాని చేత హోమం చేయడం చేత మూడు జగాల్ని తరింప చేస్తూ ఉంటాడు కనుక ఆయన ఆ నామానికి ఆ మంత్రాలకి ఇక్కడ అర్థం చెప్తున్నారు. భూర్భువస్తవములలో లోకాలు మూడు, ఈ సంసార వృక్ష స్వరూపుడుగా ఉన్నవాడు అని కూడా చెప్తున్నారు. ఇంకా ఈ ముల్లోకాల్ని వృక్షం వలె వ్యాపించి ఉండేవాడని చెప్తున్నారు. ముల్లోకాలకి ఆశ్రయమైన వాడని చెప్తున్నాడు. ఇక్కడ ఆఖరిని భూర్భువసు తరుహు అని ఉంది చూడండి. తరుహు అంటే చెట్టు అని అర్థం. ఇక్కడ వటవృక్షం అనమాట. భూర్భువస్సువర్లోకాల్లో మూడును మూడు కొమ్మలుగా పెరిగింది ఈ విశ్వం అనే వృక్షం అని చెప్తూ ఉంటారు అనమాట. దీనికి అర్థం అంటే ఓంకారంలో అకార ఉకారం అకారాలను చెప్పాను కదా ముందు, ఆ మూడే భూహు భువః సువహ అనే మూడు వ్యాహృతులు మూడు కొమ్మలుగా ఇక్కడ చెప్పారనమాట. దానికి మూలమైంది ఒక చెట్టుగా ఆయన వాళ్ళు చెప్తున్నారు, అదే అశ్వత్థ వృక్షం అని చెప్పి మనకి తెలుసుకోవాలన్నమాట. ఇంకా తారహ, ఈ సంసార సాగర్ నుంచి తరింపజేసేవాడు ఎవడో వాడు కనుక ఆ పరమాత్మ ఈయనే కనుక, ఈ నారాయణమూర్తి కనుక ఇక్కడ తారహ అనే నామంలో చెప్పారంటే ఓంకార స్వరూపుడు సంసారం నుంచి తరింపజేసేవాడని అర్థమవుతోంది. ఇంకా సంసారం అనే సముద్రం నుంచి ఉత్తరింపజేస్తాడు కదా, అంటే తారక బ్రహ్మం అని చెప్తూ ఉంటాం కదా, అంటే తరింపజేసేవాడు నారాయణుడు. తారయతీతి తారక అదనమాట. అలాగా సప్తస్వరాల్లో సప్తలోకములు దాటి నక్షత్ర పదం అంటే తారలకు పైన వెలుగొందుతున్నవాడు కనుక తారకుడు అనే అర్థం కూడా చెప్తూ ఉంటారు. తరింపచేసేవాడు అనే కాకుండా ఆ జీవులనే ఆ నక్షత్రాలు అనమాట. ఆ తానే సూర్యుడిగా ఉన్నాడు. నక్షత్రాలన్నిటికీ సూర్యుడు ఎలాగ ఉన్నాడో అందుకని ఇక్కడ మన జీవులందరికీ కూడా తరింపజేయడానికి తారహ అని చెప్తున్నారు అనమాట. ఇంకా ఆ సూర్యాంతర్వర్తియగు ఆ శ్రీమన్నారాయణుడే ఇక్కడ తారహ అని చెప్పడం కూడా మనం అర్థం చేసుకోవాలి తారహ అనే నామానికి. ఇంకా సవిత, సవిత అంటే ఇక్కడ సమస్తమును తానే సృజిస్తున్నాడు కనుక సవిత అయ్యాడని ఒక అర్థం చెప్పవచ్చు. ఇంకా జీవులను అంటే ప్రా ప్లస్ సవిత, ప్రసవిత అంటే ప్రసవం అంటే పుట్టించడం, అంటే తన్నించే పుడుతున్నాయి, అందుకని తానే సృజిస్తున్నాడని ఇప్పుడు చెప్పాను. అంటే లోకములకన్నిటికీ తండ్రి అయిన వాడు అనమాట. మామూలుగా చెప్పాలంటే సవితాకు అర్థం. ఆ తర్వాత నామం ప్రపితామహ. పితామహుడు అంటే బ్రహ్మకు తండ్రి మనం చెప్పుకున్నాం కదా, నాభి కమలం నుంచి ఆ కమలంలో ఉద్భవించాడని చెప్పి. అందుకని కాబట్టి నాభి కమలంలో ఉద్భవించిన వాడు కనుక అక్కడ ఆ బ్రహ్మకి తండ్రి ఈయన పితామహుడు, ఆ బ్రహ్మకి పితామహుడు అని చెప్తున్నాం అన్నమాట. ప్రపితామహ అని చెప్పారు ఇక్కడ. తర్వాత పితామహుడు అనగా బ్రహ్మ, వానికి కూడా తండ్రి కాబట్టి ఇక్కడ ప్రపితామహ మనకి అని చెప్పారనమాట. అలాగా పితాహి లోకస్య చరాచరస్య, చక్కగా ఇది భగవద్గీత వాక్యం అండి. భగవద్గీత చదువుకునే వాళ్ళందరికీ ఈ విషయాలు తెలుస్తూనే ఉంటాయి, నేను చెప్పక్కర్లేదు. కాబట్టి ఈ సమస్త చరాచర లోకాలకి కూడా తండ్రి వంటి వాడు కాబట్టి ఆ భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగంలోనూ ఎలాగా పితాహి లోకస్య చరాచరస్య అని స్తుతింపబడ్డాడు అనమాట. ఇంకా తర్వాత నామం యజ్ఞ. యజ్ఞ రూపమున ఉండువాడు పరమాత్మ కనుక యజ్ఞ అని చెప్పారు. ఆ యజ్ఞమే ఆయనై ఉన్నాడు, యజ్ఞస్వరూపుడు, అదే కాలస్వరూపుడు, సంవత్సర స్వరూపుడు. యజ్ఞోవై విష్ణు యజ్ఞ సంవత్సర అనే వాక్యాలు ఉన్నాయి కదండి, ఆ వేదవాక్యాలే దీనికి ప్రమాణం కనుక యజ్ఞ అని ఒక నామం చెప్పబడింది ఇక్కడ. యజ్ఞపతి యజ్ఞములకు పతిగా ఉన్నాడు, అంటే యజ్ఞములకు ప్రభువు, యజ్ఞాలను రక్షిస్తూ ఉంటాడు. తనను ఆరాధించే వాళ్ళందరికీ కూడా ఆ యజ్ఞాలు చేయడం వల్ల ఫలితాలను ఇస్తూ ఉంటాడు కనుక ఆ యజ్ఞమునకు పతి ఆయనే కదండి. యజ్ఞము చేసి ఆ ఫలితాన్ని మనం పొందుతూ ఉంటుంటే ఫలితాలు ఎవరిస్తాడు? దానికి ఎవరు ప్రభువు? ఆయన ఇస్తాడు. కాబట్టి ఇక్కడ యజ్ఞపతి సర్వ యజ్ఞాలకు ఫలమును ఆయన తీసుకొని ఆయన ఆ యజ్ఞ ఫలాన్ని స్వీకరించి మనకి ఆ అనుభవంగా ఫలితాన్ని ఇచ్చేవాడు. కాబట్టి ఇక్కడ యజ్ఞ చక్రమును తాను చక్కగా తిప్పేవాడని కూడా మనకు అర్థం అవుతోంది. కనుక ఆత్మస్వరూపుడు ఆయనని కూడా మరొకసారి మనం గుర్తు చేసుకోవాలి యజ్ఞపతి అనే నామానికి. యజ్వ తర్వాత నామం అండి, యజమాన స్వరూపుడు. ఆయన ఎవరు? యజమాన స్వరూపుడు అంటే యజ్ఞమును యజ్ఞంలో ఉన్నవాడు యజ్ఞం చేయువాడు అని కూడా చెప్తూ ఉంటాడు కదా. కాబట్టి యజ్ఞము చేయువాడు కూడా తానే అయి ఉన్నాడని చెప్పడమే ఇక్కడ యజ్వ, యజనము చేయవాడు. ఆ యజ్ఞస్వరూపుడు కూడా ఆయనే ఇందాక చెప్పుకున్నాం. అందుకని ఇక్కడ యజ్వ అని చెప్పారనమాట. యజ్ఞాంగ, ఇంకా అంతా యజ్ఞం గురించే ఈ ఈ శ్లోకాలలో అన్నీ కూడా యజ్ఞం. యజ్ఞము ఎవరికైతే అంగంగా అంగాలుగా ఉన్నాయో అటువాడు యజ్ఞాంగుడు అవుతాడు కదా. అందుకని ఇక్కడ యజ్ఞాంగ అనే నామం. యజ్ఞము అంగములుగా కలిగినవాడు, లేకపోతే యజ్ఞవరాహ మూర్తి అలా చెప్పుకోవచ్చు. అలాగా మనం ఈ మాటలు వింటూ ఉన్నవి, ఇదివరకు వస్తూ ఉన్నవి. అంటే సమస్త యజ్ఞాలు కూడా తనకు అంగాలుగా ఉన్నాయి. ఆ యజ్ఞ వరాహ రూపుడుగా ఇక్కడ నా నారాయణమూర్తి ఉన్నాడని చెప్పుకోవడం. సర్వాణి సత్రాణి శరీర సంధి అని భాగవతంలో ఆ బ్రహ్మదేవుడు చేసిన యజ్ఞవరాహ స్తోత్రమే దీనికి మనకు ప్రమాణంగా కనబడుతూ ఉంటుంది. ఈ యజ్ఞాంగ అనే నామానికి యజ్ఞ వాహన అంటే ఫలమునకు కారణమైన ఆ యజ్ఞాల్ని నడిపిస్తున్నాడు కనుక యజ్ఞవాహనుడు అవుతాడు. యజ్ఞం వాహయతీతి యజ్ఞవాహన అంటే యజ్ఞమును భక్తి శ్రద్ధలను ఇచ్చి ఆ నిర్వహించే వాడు కనుక ఇక్కడ యజ్ఞవాహనుడు అని చెప్తున్నారు. యజ్ఞ ఫలములను మోసుకెళ్లే వాహనము అంటే ఆ హుతమైన హవిస్సులను పైలోకాలయంలో ఉన్నటువంటి దేవతలకు అందించేవాడు హవ్యవాహనుడనే అగ్నిదేవుడి గురించి చెప్తాం. అలాగే కూడా యజ్ఞవరాహ స్తోత్రం చక్కగా ఒకటి ఉందండి, మనం దాని గురించి కొంచెం చెప్పుకుందాం. వేద పాదో యూపదంష్ట్ర క్రతుహస్త చితీముఖ అగ్నిజిహ్వో దర్భరూమ బ్రహ్మశీర్షో మహాతపాః అహోరాత్రే క్షణో దివ్యో వేదాంగశ్రుతిభూషణ అజ్జనాసః సువ్రతుండః సామఘోషస్వనో మహాన్ ధర్మసత్యమయః శ్రీమాన్ క్రమ విక్రమ సత్క్రియః ప్రాయశ్చిత్తనఖో ఘోరః పశుజాను మహాభుజః ఉద్ ఉద్గాత్రంతో హోమలింగః ఫలబీజ మహౌషధిః బాహ్యాంతరాత్మా మంత్ర దిగ్వికృతః సోమసోణితః వేదీస్కందో హవిర్ఖందో హవ్యకవ్యాతివేగవాన్ ప్రాగ్వంశకాయో ద్యుతిమాన్ నానాదీక్షాభి అర్చితః దక్షిణా హృదయో యోగి మహాసత్ర మయో మహాన్ అని ఇది యజ్ఞవరాహ స్తోత్రంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ యజ్ఞవాహనుడి గురించి ఈ యజ్ఞవరాహ స్తోత్రం కూడా మనకు చెప్పారని చెప్పి ఇప్పుడే మనం చెప్పుకున్నాం కదా. దాని గురించి ఈ ఈ యజ్ఞవరాహ స్తోత్రాన్ని కూడా మనం ఇందాక యజ్ఞాంగ అన్నప్పుడు యజ్ఞవరాహ స్తోత్రం చేశాడు ఆ బ్రహ్మదేవుడు చేశాడు, భాగవతంలో ఉంటుందని చెప్పుకున్నాం కదా, అదే దీనికి ప్రమాణం. అందుకని కొంచెం ఈ యజ్ఞవరాహ స్తోత్రం కూడా కొంచెం ఆయన ఇచ్చిన దాన్ని కూడా ఇక్కడ నేను చదివి మీకు వినిపించాను. కాబట్టి మనం ఈ యజ్ఞవాహన యజ్ఞాంగ దానికి చక్కగా కూడా మనం చేసుకున్నాం. ఇంకా తర్వాత శ్లోకం కూడా అలాగే ఉంటుందండి. యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞి యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నమన్నాద ఏవచ. ఇది కూడా మనం విన్నది, అన్నీ మనం విన్న మాటలే ఉంటాయండి. దీని గురించి రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీమన్నారాయణ దేవతార్పణమస్తు. సర్వం కృష్ణార్పణమస్తు.